హాయ్ అండి, అందరు బాగుండారా? నేను బాగుండా. చూడండి మలబరి పండ్లు. ఇది చెట్టు కానీ ఒకటి ఉంటే చాలండి, కాచనే ఉంటుంది. ఒక్కొక్క కాయ చూడండి ఎంతలా ఉందో, చాలా బాగుంటాయండి ఇవి. కొన్ని బంతి చెట్లు ఖచ్చితంగా కట్ చేసుకుంటా ఉండాలండి కొమ్మలు. ఇవి కట్ చేసుకుంటా అన్నామంటే కాయలు వచ్చనే ఉంటాయి. కట్ చేసే బాగా చెట్టు నిండా వచ్చాయి కాపు. చూడండి ఎంతలా ఉన్నాయి నల్లగా కాయలు. కానీ ఇట్లా కలర్ వచ్చేదానికి ఉన్నాయి అనుకోండి, భలే తీయగా ఉంటాయి. ఇది ఒక చెట్టు ఉంటే చాలండి, మనకు బాగా కాచాయి. చాలా మంచిది కానీ క్యాన్సర్ కందుకు. చూడండి ఎన్ని వచ్చినాయో కాయలు. కానీ చూడండి చెట్టు నిండా ఎలా ఉన్నాయో. ఎప్పుడు కాచానే ఉంది. మరి దీనికి ఋతువు అనేది అయితే ఏం లేదు. కలర్ చూడండి కోచ ఎలా అయిందో రెడ్గా చేతికి. మనకు కొమ్మలు కట్ చేసుకోవాలా, కాపు అయిపోతానే కొమ్మలు కట్ చేసుకున్నామంటే మళ్ళీ కాపు వచ్చానే ఉంటుంది. ఇట్నే కొమ్మలు వదిలితే కాయలు అయితే రాలే నాకు. కింద మొదల్లో కానీ ఎక్కడ అంతలక్కలు బాగా వచ్చాయండి కాపు. చూడండి వీడియో చాలామంది చూస్తారు కానీ లైక్ ఇవ్వడంలో లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. మీకు తోటలో మలబరి చెట్టు ఉందా? మీ చెట్టు ఎలా కాయలు కాస్తుందో చెప్పండి నాకు. కానీ చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో, దండిగా వచ్చినాయి కాయలు. చాలా మంచిదిగానే అండి ఇవి. కాయలు అయితే చెట్టు నిండా వచ్చేసినాయి. ఎండలు ఎక్కువైతే కొంచెం తగ్గుతాయి అనుకుంటా. అంత సన్న పిందెలు రెడ్గా ఉన్నాయి చూడండి. చూడండి ఎన్ని వచ్చినాయో.
బాయ్ అండి. కామెంట్ పెట్టండి, లైక్ ఇండి. లైవ్ లైవ్ అంటాండ వీడియో చూసి ప్రతి ఒక్కరు. ఇది నేతిబేరు చెట్టు అండి. అది చిక్కుడు చెట్టు.